ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే నేను దేహము మొదలైనటువంటి దృశ్యరూపుడును అనే భావన ఏదైతే ఉంటుందో అదే కదా బంధాన్ని కలిగిస్తూ ఉంటుంది. నేను దేహాది దృశ్య స్వరూపుడును కానే కాను, నేను పరిచ్ఛిన్నాత్ముడును కాను, అపరిచ్ఛిన్నమైనటువంటి ఆత్మస్వరూపుడును అనే భావన ఏదైతే ఉంటుందో అదే కదా ముక్తి కలిగిస్తుంది. ఈ విధంగా బంధరాహిత్యం కోసము తన యొక్క అధీనమునందే ఉన్నటువంటి ఇంత మాత్రపు ఆచరణ చేత ఏమాత్రము కూడా అసక్తత్వము, శక్తి లేకపోవడము కానీ కష్టము కానీ ఏమైనా ఉన్నదా? లేదు. ఎలాగంటే రెండు చంద్రును గురించినటువంటి బుద్ధిలాగానే, మృగతృష్ణ ఎందలి జలబుద్ధిలాగానే అసత్తుగా ఏ అహంభావము ఆవిర్భవించ ఆవిర్భవించిందో అది నిజానికి ఆవిర్భవించినటువంటిదే అవుతుంది, అంటే లేనిదే అవుతుంది అని చెబుతూ, అంతేకాదు ఈ గృహము ఈ ధనము మొదలైనటువంటి పదార్థాలు నావి అనే ఏ భావన అయితే ఉంటుందో అదే కదా బంధనాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇవి నావి కావు, ఈ శరీరాదులు నేను కాను అనే భావన ఏదైతే ఉన్నదో అదే ముక్తిని కలగజేస్తూ ఉంటుంది. ఈ విధంగా తన యొక్క అధీనముననే ఉన్నటువంటి ఇంత మాత్రపు ప్రయత్నమునందు తెలియకపోవటం ఏమున్నది, నాకేమీ తెలియడం లేదు అని చెప్పడం అనేటువంటిది వ్యర్థమైనటువంటిది అని చెబుతూ, యః కుండబదరన్యాయో యా ఘటాకాశయో స్థితి సా సంబద్ధోపి నైవాన్యామైక్యం హృన్యోన్య వేదనం. అసత్యమైనటువంటి అహంకారము చేత కుండబదర న్యాయమున ఏ విధంగా అంటే అంతఃప్రవేశము ద్వారా. గుండబదర న్యాయము అంటే కుండలో రేగి పండు ఉంది, కుండ పగిలిపోతే రేగిపండు చిరిగిపోతుందా? లేదు. ఆ న్యాయ ప్రకారంగానే అంతఃప్రవేశము ద్వారా సత్యమైనటువంటి ఆత్మ కప్పబడటం కానీ, లేకపోతే ఈ యొక్క ఘటాకాశ న్యాయమున ఘటములో ఏమున్నది? ఖాళీ కుండ ఉన్నది. ఆ ఖాళీ అంటేనే ఆకాశము. ఆ కుండ నిండా ఆకాశమే ఉన్నది. ఎక్కడ ఉన్నది? కుండ లోపల, కుండ బయట కూడా. ఆ విధంగానే ఒకవేళ ఘటాకాశ న్యాయమున పరిచ్ఛేదమునందుట కానీ సంభవింపదు కదా. అంటే కుండ పగిలిపోయినప్పటికీ కూడా అక్కడ పరిచ్ఛేద రూపం ఉన్నదా ఆకాశానికి? లేదు. కుండలో కనబడినటువంటి ఆకాశం ఆవరణ పోతే మహాకాశంలోనే ఉన్నది. ఎలాగంటే కుండ బదరము అంటే రేగుపండుల యొక్క సంయోగము. ఏ విధంగా కుండలో రేగిపండును పెట్టాం, ఆ యొక్క రెంటి యొక్క కలయిక ద్వారా ఘటాకాశముల సమవాయ సంబంధాలు కూడా అవిద్య చేత కల్పించబడినవే అయి ఉన్నవి కదా. ఎలాగంటే ఘటము ఆకాశము, అసలు ఘటములో ఉన్నటువంటి ఆకాశము అనేటువంటిది ఆకాశానికి పరిచ్ఛిన్నత్వం వస్తుందా కుండబెట్టినంత మాత్రాన? రాదు. అలాగే ఘటములో కుండలో ఉన్నటువంటి రేగిపండు కుండ పగిలిపోతే పండు చెదిరిపోతుందా? లేదు. అలాగే ఈ సమవాయ సంబంధం కూడా ఎటువంటిది అంటే కేవలం అజ్ఞాన మాత్రము చేత మాత్రమే కల్పించబడి ఉన్నది. వాస్తవానికి అది వాస్తవమైనటువంటి ఐక్యమే అయ్యున్నది. అయితే అజ్ఞానము చేత అన్యోన్యం అంటే ఒకదానితో ఒకటి గాఢతతో కూడినటువంటి అనుభవంగా అగుచూ ఉన్నది. కాబట్టి ఈ బోధ అంటే అనుభవ మాత్రము చేత మాత్రమే సమస్తం యొక్క ఏకత్వమే కదా సిద్ధిస్తుంది అని చెబుతూ, అంతేకాదు జైమిని యొక్క మతానుయాయులు వాస్తవానికి జడ బోధల యొక్క ఐక్యాన్ని అంటే కదలనటువంటి దానిని జ్ఞానం యొక్క ఐక్య స్వరూపాన్ని ఆత్మరూపంగా నమ్ముచూ ఉన్నారు. అంటే ఆత్మ జడాంశమున జడమై ఉన్నది, బోధాంశమున బోధమై ఉన్నది. అంటే జడమునందు జడమై, జ్ఞానమునందు జ్ఞానమై ఇట్లే రూ ఇట్లు ఏ రూపాన్ని కూడా త్యజించకుండా ఉంటుంది. అలాగైనట్లయితే ఆత్మ ఈ జడాంశమున స్ఫురించకనే ఉంటుంది కదా. అంటే ఈ బోధాంశమున స్ఫురిస్తూ ఉన్నప్పటికీ కూడా జ్ఞానమునందు అది కనబడుతూ ఉన్నప్పటికీ కూడా ఏ విషయము కాకుండానే ఉంటుంది. కాబట్టి అప్పుడు అన్యోన్యానుభవము అనేటువంటిది లేనిదే అవుతుంది. వారి యొక్క మతమునందు అక్కడ ఏకత్వమే అవుతూ ఉన్నది. అంటే నిర్విషయముగానే ఏ విషయము కానిదిగానే ఉంటుంది. కాబట్టి అప్పుడు అన్యోన్యానుభవం లేకపోతే వారి యొక్క మతమునందు ఏకత్వమే అవుతూ ఉన్నది. అంటే అప్పుడు ఎలాగంటే అది సరికాదు. ఐక్యము అనేటువంటిది పరస్పర బోధ, అంటే ఒకదానితో ఒకటి జ్ఞానము అనుభవ రూపమే అవుతూ ఉంది కాబట్టి అది జడ రూపం అవుతుందా? ఎప్పటికీ కాదు. కాబట్టి ఓ ద్విజుడా, ఓ బ్రాహ్మణుడా, స్వభావము నిత్యమే అవడము చేత ఆ జడము ఎన్నటికీ కూడా, ఆ ద్విజుడు ఎవరు? మంకీ. ఆ మంకీకి బోధిస్తూ ఉన్నాడు ఎవరు? వశిష్ఠ గురుదేవులు. అయితే ఓ ద్విజుడా, స్వభావము గనక శాశ్వతమైతే ఆ జడము ఎన్నటికీ కూడా జడము అనేటువంటిది కాదు కదా. ఇంకా కూడా నీవు ఆ జడమైనటువంటి అంటే అజడమైనటువంటి జడము కానటువంటి ఆత్మరూపాన్ని జడాంశం యొక్క అంతర్గతంగా ఎరిగి ఉన్నావనుకో, అది వాస్తవానికి కూడా జడము కంటే భిన్నమే, వేరుగానే ఉన్నది, అంటే ద్వైతమయ్యే ఉన్నది. కాబట్టి అక్కడ బోధ బోధ యొక్క ఏకత్వము అనేటువంటిది సిద్ధిస్తుందా? ఎందుకు? జడము కానటువంటి దాని యొక్క ఏకత్వం సిద్ధింప సిద్ధిస్తుందా అంటే సిద్ధింపనేరదు. ఆ జడ మాత్రముననే అంటే బోధ రూపమాత్రము చేతనే, జ్ఞాన రూపమాత్రము చేతనే సమస్తము యొక్క ఏకత్వము కూడా సిద్ధిస్తూ ఉన్నది. వాసనావేశవలితాః కువికారా శతాత్మభిః వ్రజంత్యా దోధోధావంతం శిలాః శైలచ్యుత ఇవ. అనేక రకాలైనటువంటి అంటే చెడు ఆకారాలు లేదు చెడు మార్పులు, ఈ యొక్క చెడు వికార రూపాలైనటువంటి స్వస్వవాసనల చేత ఆ మార్పులతో ఉన్నటువంటి ఏది తనలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు రూపాలైనటువంటి తన యొక్క వాసనల చేత అభిమానము చేత, ఇక్కడ చెడు వాసనలు అంటే విషయ సేవనాలు, ప్రాపంచికమైనటువంటి ధర్మ అధర్మాలు, దృశ్యమానమైనటువంటి వస్తువు దాని పట్ల అభి అభిలాష, ఇటువంటి అభిమానము చేతనే కప్పబడినటువంటి వారైనా అనేకాత్మవాదులు కూడా అలా కప్పబడి ఉంటూ కూడా అనేక మంది ఆత్మను గురించి వాదించేటువంటి వారు ఎలా ఉంటారంటే పర్వతంపై నుండి జారినటువంటి శిలలలాగానే ఎల్లప్పుడూ క్రిందకి వెళుతూనే ఉంటారు. అంటే వాసనల యొక్క ఆవేశంతో కూడినటువంటి వారు అనేక దుష్ట వికారమైనటువంటి స్వభావాలు కలిగినటువంటి మనుషులు పర్వతంపై నుండి జారినటువంటి శిలల్లాగానే క్రింది క్రిందికి త్వర త్వరగా నడిచి వెళ్ళిపోతూనే ఉంటారు అని చెబుతూ ఈ కారణము చేత ఏ కారణము అంటే ఎల్లప్పుడూ కూడా వారి అయినటువంటి దుష్ట వికారాలైనటువంటి ఈ ప్రాపంచిక సంబంధమైన వాసనలతో కూడేటువంటి వారు వారు ఆత్మవాదులే అయినప్పటికీ కూడా అటువంటి వాదన చేత పరమాత్మ సత్ పరమాత్మతత్వము అనేటువంటిది బోధితమవుతుందా? కాదు. వారు ఎప్పుడూ కూడా ఊర్ధ్వం నుండి అధస్సుకి మరి క్రిందికి నిమ్న స్థాయికి పడిపోతూనే ఉంటారు. ఈ కారణము చేత వాసనలు అనబడే వాయువు చేత ఇటు అటు కూడా చెలింపబడేటువంటి మనుష్యులు అనేటువంటి తృణాలపై ఉన్నటువంటి వివిధ యోనుల అంటే రకరకాలైనటువంటి ఉపాధులు. ఏ ఉపాధులు అంటే మానవులు, పశువులు, కీటకాలు, క్రిములు, ఇంకా పక్షులు, ఏ సరీసృపాలు, చర అచరములు. అంటే ఈ విధంగా పుడుతూ చస్తూ నరకము మొదలైనటువంటి దుఃఖాలు ఏవి వచ్చి పడుచున్నవో అవి కూడా లెక్కించటానికి కూడా సాధ్యముగానటువంటి స్థితిని పొందుతూ ఉన్నారు. భ్రాంత్యా భృశం కరతల హతకందుకాభం లోకాః పతంతి నిరయేషు రసేన రక్తాః క్లేశేన తత్ర పరిజర్జరతాం ప్రయాతాః కాలాంతరేణ పునరన్యనిభాభవంతి. అంటే తమ తమ యొక్క వాసన అభిమానాలను అనుసరించి ఎవరు ఏ జీవులైతే ఉన్నారో వారు వారి వారి గత సంస్కారాల యొక్క అభిమానాలనే అనుసరిస్తారు. దానిని అనుసరించి రాగము, ద్వేషము మొదలైనటువంటి రసాల యందు అనురక్తులవుతూ ఉంటారు జనులైనటువంటి వారు. అంటే విషయ సేవనాలకే ఆసక్తి చూపుతూ ఉంటారు. చేతితో కొట్టబడినటువంటి బంతిలాగానే అనేక జన్మల యందు పరిభ్రమించి నరకాలను పడుతూనే ఉన్నారు. బంతిని చేత్తో కొడితే ఉవ్వెత్తున పైకి లేస్తున్నట్లుగానే అనేక జన్మల యందు కూడా వారు చస్తూ పుడుతూ పుడుతూ చస్తూ ఈ విధమైనటువంటి మరి చస్తూ పుడుతూ ఉన్నారు అంటే మనం మానవ దేహాలనే ఊహించుకోవడం అనేటువంటిది ఎప్పటికీ తగదు. వారి వారి వాసన సంస్కారాల యొక్క ప్రభావిత ప్రకారమైనటువంటి దానికి యోగ్యమైనటువంటి ఉపాధులనే పొందుతూ ఉంటారు. అలా పరిభ్రమిస్తూ నరకాల యందు కూడా పడుతూ ఉంటారు. అక్కడ చిరకాలము అనేక రకాలైన కష్టాలను కూడా అనుభవిస్తారు. తర్వాత శిథిలత్వాన్ని పొందుతారు. కాలం జరిగిపోయిన తర్వాత ఇలా స్థావరాలుగాను ఏది నరకములో క్రియలు అనుభవించబడినటువంటి కర్మలన్నీ ఆ మిగలకుండా అయిపోయేటంత వరకు కూడా అయిపోయాక అప్పుడు స్థావర అంటే కదలకుండా ఉండేటువంటి నదుల్లాగాను, లేదు నదులు ప్రవహిస్తాయి, అవి కదులుతాయి, కానీ ఇక్కడ చెట్లు, వృక్షాలు, మొక్కలు అనేటువంటివి, రాళ్ళు, కొండలు ఇవి కదలవు కదా. ఇటువంటి ఉపాధులను పొందడం కానీ క్రిములుగాను కీటకాదులుగాను మొదలైనటువంటి జన్మల చేత ఇతరమైనటువంటి రూపాలనే పొందుతూ ఉన్నారు.
మరలా కూడా వారికి మనుష్య జన్మము అనేటువంటి రావడం చాలా కష్టాతి కష్టము అని చెబుతూ చాలా దుర్లభం. వాసన, అభిమానము, రాగము మొదలైన వాటితో కూడుకుని ఉన్నటువంటి జనులు చేతితో కొట్టబడిన బంతిలాగానే రకరకాలైనటువంటి ఉపాధులు యందు తిరిగి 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 చిట్ట చివరకు నరకంలో పడిపోతూ ఉన్నారు. అక్కడ చాలా కాలం కష్టాలు, ఆపదలు, బాధలు, క్లేశాలు పడి పడి వారి యొక్క యాతనాదేహం శిథిలత్వాన్ని పొందినటువంటి వారే ఆ విధంగా కాలం జరిగిపోయిన తర్వాత మరలా కూడా వారు స్థావర రూపమైనటువంటి శిలల్లాగానో, రాళ్ళులాగానో, లేదా కొయ్యలలాగానో, వృక్షాలలాగానో, అంటే ఉన్న చోటు నుండి కదలకుండా ఉండేటువంటి ఉపాధులను పొందుతారు. ఇంకా క్రిములుగా ఉంటారు, కీటకాలుగా ఉంటారు, జంతువులుగా, పశువులుగా, పక్షులుగా అనేక జన్మల చేత ఇతరత్ర రూపాలను కూడా పొందుతూ ఉంటారు. కానీ మరి మళ్ళా కూడా జ్ఞానాన్ని పొందనటువంటి వానికి మళ్ళీ కూడా మనుష్య జన్మ అనేటువంటిది రావడం అనేటువంటిది చాలా కష్టమే అని చెబుతూ సంవేదనాద్య విద్యోత్తం బిన్ బిందబీజ చతుష్టయం పరమాత్మని విద్యా చ తన్నిహన్యంత్ర వర్ణ్యతే. అంటే దేహాలు మరి వాటి అందలి ఉన్నటువంటి అహంకార రూపమైనటువంటి అజ్ఞానము చేత ఉత్పన్నమైన నాలుగు రకాలైనటువంటి బంధన బీజాలు కూడా ఆ వాటిని ఆత్మజ్ఞానము అనేటువంటి వా విద్య చేత వాటిని ఎలా నశింపచేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున మంక్యూపాఖ్యానము అనేటువంటి దానిలో ఈ విధంగా వర్ణించి తెలియజేసి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సంసార మార్గగహనే పతతస్య పతంతి వృత్త వృత్తాంత లక్షాణి కీటా ఇవ ఘనాగమే. ఓ బ్రాహ్మణుడా, మంకీని ఉద్దేశించి చెప్తూ ఉన్నారు వశిష్ఠము రహ ఋషి. ఓ బ్రాహ్మణుడా, ఈ ప్రకారంగా స్థావరాలుగా, క్రిములుగా, కీటకాదులుగా మొదలైనటువంటి ఇతరత్ర జన్మరూపమైనటువంటి భయంకరమైన సంసార మార్గమునందు పడినటువంటి జీవుని పైన వర్ష ఋతువునందు కీటకాల్లాగా పతంగాదులు పడినట్లుగానే ఛేదనాలు, భేదనాలు, ఆకలి దప్పులు, జనన మరణాలు మొదలైనటువంటి అనేక దుఃఖాలు కూడా వచ్చి పడుతూ ఉంటాయి. అరణ్యంలో ఉన్నటువంటి శిలల్లాగానే ఈ సమస్త పదార్థాలు కూడా ఒకదానితో ఒకటి ఉంటూనే వేర్వేరుగా కూడా ఉన్నవి. కానీ భావన అనేటువంటి గొలుసున్నది చూడు, అదైతే వీటన్నింటి యందు కూడా పరస్పరం ఏకంగానే బంధిస్తూ ఉన్నది. అదే కదా అన్నింటికీ కూడా బంధనము, అదే కదా మూలము అని చెబుతూ వనము ప్రఫుల్లితమై అవడము చేత ఏ విధంగా చక్కగా ఫలాలు, పుష్పాలు, మరి చిగుళ్ళు, ఆకులు, కాయలతో చక్కగా వికసించి ఉన్నది. అలా వనమంతా తోటంతా అలా ఉండడం చేత వసంత ఋతువే దానికి మూలమై ఉన్నది కదా. అలాగే అవివేకము అనేటువంటి అంధత్వంతో కూడినటువంటిది పూర్వవృత్తాంత వాసనలు అనేటువంటి వృక్షాల చేత దట్టంగా ఉన్నదానిలాగానే కనబడుతూ రాగము, ద్వేషము, ఇష్టము, అయిష్టము అనేటువంటి రసాల చేత రంజితమైనటువంటిది అయిన చిత్తమే ఆ భావానికి కూడా మూలమై ఉన్నది. ఆహా, ఎటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయము! వాసనలకు వసులైనటువంటి జీవులు వివిధ జన్మల యందు కూడా ఎటువంటి విచిత్రములైనటువంటి సుఖాలను దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నారు. అహో బతాతి విషమా వాసనాయద్వశాంగనైః అవిద్యమానైరేవాయం భ్రమోంతారనుభూయతే. ఆహా, దేని యొక్క ప్రతాపము చేత సమస్త ప్రాణులు కూడా మిథ్యాభూతములైనటువంటి ఈ యొక్క త్రిపుటి రూప పదార్థాల చేత తమ యందు ఈ జగద్భ్రమను అనుభవిస్తూ ఉన్నారు. అటువంటి వాసన ఎంత భయంకరమైనటువంటిది అంటే ఈ వాసన ఎంత భయంకరమో! ఆహా, దాని యొక్క ప్రతాపము వలన జనులు లేనివే అగుతూ ఉన్నవి. ఈ మిథ్యాభూత పదార్థాల చేత తమ యందు ఈ జగద్భ్రమను అనుభవిస్తూ ఉన్నటువంటి వారే అగుతూ ఉన్నారు కదా అని చెబుతూ ఆత్మానందము చేత ప్రసన్నుడైనటువంటి వాడు నిరంతరము కూడా ఆత్మానందామృతము చేత తృప్తుడైనటువంటి వాడు, శుద్ధుడైనటువంటి వాడు, జ్ఞాన ప్రకాశాన్ని కలుగజేసేటువంటి వాడు, సమస్త పదార్థాల యందు కూడా శీతలమైనటువంటి అంతఃకరణముతో కూడినటువంటి వాడు, మరి అలా ఉండి మెలిగేటువంటి వాడు అయినటువంటి జ్ఞానికి చంద్రునికి కూడా ఏమైనా భేదం ఉన్నదా అంటే లేదు. అంటే గతంలో కానీ రాబోయేటువంటి విషయాలను కానీ ఏమాత్రము కూడా విచారించకుండా, అంటే భూతకాలము భవిష్యత్తు కాలములో జరగబోయే జరిగిపోయినటువంటి విషయాలను జరగబోయేటువంటి విషయాలను గురించి ఏమాత్రము విచారించకుండా తమరి ఉచితము కానటువంటి పదార్థాలను కూడా కోరేటువంటి వాడు, అనుచితమైన పదార్థాలను కోరేటువంటి వాడు, శాస్త్రీయము మర్యాద రహితుడు అయినటువంటి మూఢుడు వాడు, వాడికి బాలకునికి పసివానికి ఏమైనా భేదం ఉన్నదా? లేదు.
అంటే శుభకరమైన అశుభకరమైన విషయ రూపమైనటువంటి అంటే గాలమునందు మాంసాన్ని ప్రాణం పోయేటంత వరకు కూడా వదలనటువంటి మూడులకు మత్స్యాలకు కూడా ఏమైనా విశేషం ఉన్నదా? లేదు. శుభకరమైన శు అశుభకరమైనటువంటి విషయాలలో కూడా ఆ విషయ రూపాలైనటువంటి మరి ప్రాణం పోయేటంత వరకు కూడా వదిలిపెట్టడు. అటువంటి వానికి ఎర వేయబడినప్పుడు చేప ఆ ఎర అనబడే మాంసాన్ని ఆశించి ఆ మత్స్యము ఆ చేప చచ్చిపోయినట్లుగానే అటువంటి చేపకి ఈ యొక్క మనుజునికి ఏమైనా తేడా ఉన్నదా? లేదు. సర్వ ఏవ త్విమే భావ దేహదార ధనాదయ క్షిప్రమా శుష్కపిసికత శరావ విశరావరః. దేహేంద్రియాలు, స్త్రీలు, పుత్రులు, ధనాలు, సమస్తమైనటువంటి పదార్థాలు కూడా ఎండినటువంటి ఇసుకతో చేయబడిన మూకుడులాగానే శీఘ్రముగా నశించిపోతాయి. ఎందుకు? తడియే ఉన్నప్పుడే అది విచ్చిపోతుంది ఇసుకతో తయారు చేయబడినటువంటి పాత్ర. అది ఎండు ఇసుకతో తయారు చేయడానికి సాధ్యపడుతుందా? పడదు. అలాగే అంటే అది ఎంత శీఘ్ర స్థితిలో అసలు తయారే కాకుండా ఉంటుందో, పోనీ ఆ ఆకృతి తయారు చేసినా కూడా అది ఎంత త్వరితంగా నశించిపోతుందో, అలాగే ఈ యొక్క ఇంద్రియాలు కానీ దేహాలు కానీ తనని తను ఏది స్థిరమనుకున్నటువంటి స్త్రీలు కానీ తన పుత్రులు కానీ తను సంపాదించుకున్న ధనాదులు కానీ ఇటువంటి సమస్త పదార్థాలు కూడా ఎండినటువంటి ఇసుకతో తయారు చేయబడినటువంటి మూకుడు లాగానే ఒక మూకుడు తయారు చేశాడు ఎండు ఇసుకతో. అది ఉంటుందా? ఉండదు. పచ్చి ఇసుకతో తయారు చేసినా ఎండిపోతే శీఘ్రంగా నశించిపోతుంది. అలాగుననే అంటే ఈ దేహ భార్య ధనాది పదార్థాలన్నీ కూడా బాగా తడిసినటువంటి ఇసుకతో చేయబడిన మూకుడులాగానే శీఘ్రంగా నశించిపోతాయి. తడిసినటువంటి ఇసుకతో తయారు చేస్తే అది ఎండిపోయిన తర్వాత ఆ మూకుడు అనేటువంటిది విచ్చిపోతుంది. తర్వాత మూకుడులా ఉండదు, అది ఇసుక ఇసుకలాగానే ఉంటుంది. ఆ బ్రహ్మస్తంభ పర్యంతమపి యోని శతేషు తే ఆకల్పం భ్రమతశ్చిత్త శాంతిర్నాస్తి శమాధృతే. పిపీలకము మొదలుకొని బ్రహ్మ పర్యంతము వరకు కూడా కలిగినటువంటి వేల కొలది ఉపాధుల యందు అంటే శరీరాదుల యందు పరిభ్రమించేటువంటి జీవునికి శమము చే తప్ప మరి దేని చేతైనా చిత్తశాంతి అనేది కలుగుతుందా? శమము అంటే అంతరింద్రియ నిగ్రహము. ఏ మనోబుద్ధి చిత్తాహంకారాదులైతే తనకు లోబడి ఉంటాయో అది పరమాత్మ అనుసంధానము చేత నిశ్చలమవుతాయో అటువంటి శమాన్ని సాధించకపోతే చిత్తశాంతి అనేది కలుగుతుందా?
కలగదు. అది ఎంతవరకు? చీమ మొదలు భ్రమ పర్యంతం వరకు కూడా సర్వేక సమస్తమైనటువంటి జీవరాశి మొత్తానికి కూడా శమము అనేటువంటిది, అంతఃకరణ నిగ్రహము అనేటువంటిది లేకుండా చిత్తము అనేటువంటిది శాంతిస్తుందా? లేదు అని చెబుతూ ఎలాగంటే బ్రహ్మదేవుని మొదలుకొని గడ్డిపోచ వరకు కలిగినటువంటి అనేక శరీరాల యందు కూడా మరి కల్పము నశించేటంత వరకు కూడా కల్పాంతం వరకు కూడా తిరుగాడు జీవులకు శమము అంటే ఇంద్రియ నిగ్రహము చేతప్ప మరి దేని చేతైనా సరే చిత్తశాంతి అనేటువంటిది కలుగుతుందా? ఎప్పటికీ కలగదు. పర్యాలోచన మాత్రేన బంధగంధోన బాధతే గచ్చతో మార్గ వైషమ్యమివాలోకనకారిణః. కాలి క్రింద చూచి నడిచేటువంటి వానికి మార్గం యొక్క మిట్టపల్లాలు బాధించవు. అదే కాలి కింద చూడకుండా ఏ విధంగా మనం మామూలుగా నడిచామనుకో, భూమి ఎప్పుడూ కూడా చదునుగా చదరంగా ఉండదు, అది ఎత్తు పల్లాలతో కూడుకునే ఉంటుంది. అయితే క్రింద చూడకుండా నడిచేటువంటి వానికి ఆ మిట్ట పల్లాలు అనేవి బాధిస్తాయి. అదే క్రింద చూచి నడిచేటువంటి వానికి ఆ ఎత్తు పల్లాలు అనేటువంటివి చూసి అడుగు వేస్తాడు, పల్లంలోకైనా లేదా పైకి ఎక్కాలి, చూసి అడుగు మై పైకి ఎక్కుతాడు. ఈ విధమైనటువంటి మిట్ట పల్లాలు బాధించకుండా ఉండాలి అంటే వాడు క్రింద చూచి నడవాలి. అటువంటి అలా క్రింద చూచి నడిచేటువంటి వానికి మార్గం యొక్క మిట్ట పల్లాలు బాధించనట్లుగానే వివేక మాత్రముతో కూడి ఉండడము చేత బంధము యొక్క లేశమైనా సరే మనుజుణ్ణి ఏమాత్రము బాధింపదు. ఎటువంటి వివేకము అంటే సత్య వస్తువు తప్ప సర్వేక సమస్తము కనబడేటువంటి ప్రాపంచక సంబంధమైన ప్రతి వస్తువు కూడా అస్థిరమే అని తెలియగలిగినటువంటి వివేక మాత్రముతో కూడి ఉండడము చేత ఇక బంధము యొక్క కొద్దిపాటి బంధం కూడా అటువంటి మనుజుణ్ణి ఏమాత్రము కూడా బాధింపనేరదు అని చెబుతూ ఎలాగంటే క్రింద చూసి నడిచేటువంటి వానిని త్రోవలోని మిట్టపల్లాలు బాధింపనట్లుగానే ఎవడైతే పర్యాలోచన మాత్రము చేత వివేక మాత్రము చేత మనుజుని బంధము లేశమైనా సరే బాధింపకుండానే ఉంటుంది కదా అని చెబుతూ తవ నావహితం చిత్తం కామః కవలయిష్యతి సావధానస్య బద్ధస్య పిశాచః కిం కరిష్యతి. ఓ బ్రాహ్మణుడా, నీ యొక్క అసావధానమైనటువంటి చిత్తాన్ని కామము అంటే కోరిక అనేటువంటిది మృంగివేయగలుగుతుంది. అంటే వివేకముతో గనక కూడి లేవనుకో అప్పుడు నీ యొక్క చిత్తాన్ని కోరికలు మింగివేస్తాయి. జాగరూకుడైనటువంటి జ్ఞాని యొక్క సావధాన చిత్తాన్ని కో మరి కోరిక అనేటువంటి పిశాచము ఒకవేళ ఉండదు, ఉన్నా కూడా ఏమి చేయగలుగుతుంది?
ఏమీ చేయలేదు అని చెబుతూ, ఓ బ్రాహ్మణుడా, నీవు వివేకముతో కూడి జాగరూకుడవై గనక ఉండలేదనుకో, నీ చిత్తము నీ చిత్తమును కామం మృంగివేయగలుగుతుంది. వివేకముతో కూడుకొని జాగరూకుడవై ఉండేటువంటి వానిని కోరిక అనేటువంటి పిశాచము మాత్రం ఏమి చేయగలుగుతుంది? ఏమీ చేయలేదు అని చెబుతూ, యదాక్షణ ప్రసరణం యద రూపాలోకన మాత్రకం సంవిత్ ప్రస్మృతి మాత్రాత్మ తదా సాహం జగత్స్థితం. మనస్సునందలి రూపాదులను చూసేటువంటి కోరిక మాత్రమే ఈ యొక్క నేత్రము మొదలైనటువంటి ఇంద్రియాల ద్వారా, ఏది చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి జ్ఞానేంద్రియాల యొక్క దాని యొక్క విషయాల వైపుకు వెళ్ళేటువంటి ప్రసరణమే అయినట్లుగానే వివేకము గనక నశించిందనుకో, అప్పుడు అసావధాన సంవిత్తు అంటే జాగరూకత లేకుండా ఉండడం, అసావధానము అంటే వివేకముతో కూడుకొని ఉండకపోవడం, అటువంటి సంవిత్తు యొక్క స్ఫురణ మాత్రమే అహంకారముతో కూడుకొని ఈ జగత్తుగా స్థితిని పొంది కనబడుతూ ఉన్నది. యదాక్షి సంవృతి సర్వరూపాలోకా సమోరిహన్ సంవిత్ సంవరణం నామ సర్వదృశ్య సమస్తదా. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటి శత్రువులని సంహరించేటువంటి ఓ బ్రాహ్మణుడా, నేత్రము యొక్క మూయుట మాత్రము చేతనే కన్ను మూసావు, ఆ మాత్రము చేతనే సమస్త రూపజ్ఞానము కూడా లేకుండా పోయింది. బహిర్ముఖమైనటువంటి సంవిత్తు అంటే ఎప్పుడైతే నీ జ్ఞానం బయటికి వచ్చిందో అప్పుడు అంతర్ముఖమై ఉన్నటువంటి ఆత్మయందు లగ్నం అవటమే సమస్త దృశ్యం యొక్క శమనమే అవుతూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు కన్నులు మూసావు, బయట ఉన్నటువంటి ప్రాపంచిక సంబంధమైన వస్తువులు నీకు కనబట్టల్లా, కనబడినప్పుడు అది లేనిదే కదా. అలాగే మరి బహిర్ముఖమైనటువంటి ఏ బ బయటికి ప్రాపంచిక సంబంధమైన దృశ్యము వైపుకి నీ తెలివిని పంపించావో ఆ తెలివిని మరలించి అంతర్ముఖంగా మళ్ళించి ఆత్మయందు స్థాపించావనుకో, దానివల్ల ఏమవుతుంది? సమస్త దృశ్యము కూడా లేనట్లే కదా అని చెబుతూ, ఎలాగంటే కామము మొదలైనటువంటి శత్రునాశనం చేసేటువంటి ఓ బ్రాహ్మణుడా, కన్ను యొక్క కన్ను మూయడం మాత్రం చేత సమస్త రూపజ్ఞానము కూడా ఎలా శమనము అవుతుందో అలాగే ఈ బహిర్ముఖ వృత్తిని, ఈ బాహ్య సంబంధమైనటువంటి వృత్తిని అంతర్ముఖం చెయ్యి, దానిని బయట విహరించేటువంటి మనసును లోపలికి మరల్చు, అప్పుడు ప్రత్యేగాత్మయందే నీవు లగ్నం చేయు. అలా చేసినట్లయితే సమస్త దృశ్యము యొక్క శమనము కూడా అయి ఉంటుంది కదా అని చెబుతూ, వాయువు చలనాన్ని విస్తరింపజేసినట్లుగానే శుద్ధ చైతన్యమే ఒకంత స్ఫురణ మాత్రము చేత అహంకారముతో కూడుకొని అసత్తై ఉన్నటువంటి ఈ సమస్త జగత్తును కూడా అవిద్యావృతమగు అజ్ఞానము చేత నిండబడినటువంటి తన యొక్క చిదాకాశమున విస్తరింపజేస్తూ ఉన్నది. యథార్థంగా కూడా వాస్తవానికి విచారించి చూస్తే బ్రహ్మ సంవిత్తు బ్రహ్మజ్ఞానము తనకంటే వేరు దేనిని కూడా రచించలేదు. అలా రచించకపోయినా సృజించకపోయినా అసత్యమే అయ్యుండి కూడా సత్యములాగా కనబడే ఈ జగద్రూపమున విజృంభిస్తూ ఉన్నది. కానీ మట్టి చేత కానీ బంగారము చేత కానీ తన యందు కల్పింపబడినటువంటి ఘటత్వమునందుండి వేరు చేసి పొందుటకెట్లు సాధ్యము కాదు. ఇప్పుడు మట్టి చేత కుండను తయారు చేశారు. ఆ కుండ అనేటువంటిది మట్టి కంటే వేరా అంటే కాదు, మట్టే దాని యొక్క రూపం. అలాగే జగత్తు కూడా బ్రహ్మ చైతన్యము నుండి వేరు చేసి ఏ విధంగా అంటే సర్వేక సమస్తము సర్వవ్యాపకమైనటువంటి ఏకవారాశి మాత్రమైన అద్వితీయమైన రెండవది లేనిది అయినటువంటి ఆ బ్రహ్మసత్తా, ఆ బ్రహ్మ చైతన్యము నుండి ఈ జగత్తును వేరు చేసి పొందడానికి అనేటువంటిది సాధ్యపడుతుందా? పడదు. జగత్తే గనక సత్యమైనట్లయితే అలాగా వేరుగా పొందబడి ఉండేదే కదా. జగత్తు అసత్యమే, అది అంటే బ్రహ్మము కంటే అది వేరుపడి ఉండేటువంటిది, అదే సత్యమైతే. జగత్తు అబద్ధము కాబట్టి బ్రహ్మమును చూసేటువంటి స్థితి లేనటువంటి వారు జగత్తును మాత్రమే చూస్తూ ఉన్నారు అని చెబుతూ, అంటే జగత్తు గనక ఒకవేళ సత్యమే అయినట్లయితే అలా వేరుగా పొందబడి ఉండేటువంటిదే కదా, బ్రహ్మము కంటే వేరుగా రెండో వస్తువు ఉండేది కదా. కాబట్టి ఇక్కడ ఉండేటువంటిది ఏకమాత్రమైనటువంటి రెండవది లేని లేనిదే అయినటువంటి బ్రహ్మమే అయ్యున్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.